పాదాలకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి ప్రభా. ఇదిగో నాయన, దూరం నుంచి బాబు అక్కని అన్నికి నాయన సురక్షితంగా తోడుకుని రప్పించావయ్యా. నీకు వేలాది వందనాలు, స్తుతులు స్తోత్రాలు తండ్రి ప్రభా. ఇదిగో నాయన, అనుకోని రీతిలో బాబు మేము స్తుతిస్తున్నాము నాయన. అక్కని కలవటానికి నువ్వు ఇచ్చిన ఇట్టి ధన్యత భాగ్యానికే నీకు వేలాది వందనాలు, స్తుతులు స్తోత్రాలు నా యేసురాజా ప్రభా. ఇదిగో నాయన, మేము ఎందుకోసమైతే ఇక్కడ కలిసి ఉన్నామో నువ్వు ముందుగా ఎరిగిన వాడివయ్యా. మా బాధలు, మా ఇబ్బందులు, మా ఇరుకులు నాయన మేము మాట్లాడుకున్నామయ్యా. మేము చేయవలసింది ఏంటో, మా మా లక్ష్యం ఏంటో మీరు మాకు నేర్పించండి బాబు. స్తోత్రాలు యేసయ్యా. అలాగనే దేవా, రావాల్సిన జీవోను కూడా మాకు త్వరలో రప్పించండి బాబు ప్రభా. ఇదిగోనైనా అక్క అనేక రీతిలుగా మా కోసం కష్టపడుతున్నారయ్యా. అక్కని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఇచ్చిన ఇద్దరు బిడ్డల్ని నువ్వు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వాళ్ళకి ఆరోగ్యాన్ని, శక్తిని, బలమును చేకూర్చండి బాబు. వాళ్ళ చదువుల్లో మంచి తోడుండండి అయ్యా. మంచి విజయాన్ని కలుగు చేయండి బాబు. అక్క ఎక్కడికైతే వెళుతుందో బాబు, అక్కడ అక్క అక్క కంటే ముందు మీరు ఉండండి అయ్యా. మీరు ముందు వాళ్ళలో మీరు మాట్లాడించండి బాబు. స్తోత్రాలు యేసయ్యా. వాళ్ళు ఇచ్చిన నాయన ప్రభా, ఇదిగోనైనా వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారో తండ్రి. వాళ్ళు ఇచ్చిన జీవోను బాబు, అలాగే శాలరీ కూడా పెరిగిందని చెప్పారు యేసయ్య ప్రభా. మేము అంతగా స్తుతిస్తున్నామయ్యా నాయన ప్రభా. అదిగోనైనా అట్టి రీతిగానే మాకు కూడా జరగటానికి మీ ద్వారం తెరవండి అయ్యా ప్రభా. స్తోత్రాలు తండ్రి. ఇదిగోనైనా వెళుచున్న అక్కలతో మీరు ఉండండి బాబు. స్తోత్రాలు తండ్రి ప్రభా. ఇదిగోనైనా వెళుచున్న మార్గంలో వాళ్ళకి సరళం చేయండి నాయన. ఇరుకులు ఇబ్బందుల నుంచి మీరు తొలగించండి బాబు. నీ చీకటి శక్తులు లయపరచండి నాయన. నాయన ప్రభా, మీ వెలుగు, మీ ప్రసన్నత వాళ్ళ చుట్టూ ప్రకాశించండి దేవా. డ్రైవింగ్లో తోడుండండి బాబు. స్తోత్రాలు యేసయ్యా. చేరవలసిన గమ్యానికి చేర్చండి బాబు. నాయన ప్రభ, అక్క వాళ్ళు నాయన ప్రభ వారు గృహానికి చేరి మాకు ఫోన్ చేసి క్షేమంగా వెళ్ళామన్న వార్త మాకు తెలియచేయండి అయ్యా. ప్రార్థన చేస్తున్న నాకు కూడా ఆరోగ్యాన్ని, శక్తిని, బలమును ఇవ్వండి నాయన ప్రభ. శ్యామలను కూడా చెల్లిని దీవించండి. ఆరోగ్యాన్ని, శక్తిని, బలమును చేకూర్చండి. తన భర్త కూడా డ్రైవింగ్లో ఉన్నారయ్యా. క్షేమంగా నా గృహానికి చేర్చండి బాబు. నా భర్తను కూడా దీవించండి బాబు. తన డ్రైవింగ్లో కూడా సహాయం దయచేయండి. బిడ్డలిద్దరిని కూడా దీవించండి బాబు. స్తోత్రాలు వేస్తే వెళుచున్న అక్కలతో మీరు ఉండండి. విన్నాడుచున్న నా కుటుంబాలతో మీరు ఉండండి బాబు. నా చిన్ని ప్రార్థన నీ సన్నిధికి చేర్చుకుని ప్రతిఫలం దయచేయమని రానున్న నజరేయుడైన యేసుక్రీస్తు ద్వారా మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకొనుచున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి.
ఆమేన్.
ఆమేన్.